ఇసుకలు వచ్చేసి అయితే ఇది మహేంద్ర బండి, మహేంద్ర బండి ఎంత లేకున్నా ఇసుకల బండి అయితే లేవకుండా వెళ్తుంది అనమాట. అదే జాండీలు అయితే హై స్పీడ్ ఉంటుంది కాబట్టి బండి. హాయ్ ఫ్రెండ్స్ అందరికి, ఈరోజు వచ్చేసి అయితే మన బండి లోడింగ్ అయితే పెట్టినాం. ఇది ఇసుక లోడింగ్ అన్నట్టు ఇసుక కూడా కాదు, ఇది ఇది వచ్చేసి దుబ్బ అనమాట. దుబ్బ మట్టి కాదు, ఇసుక కూడా కాదు. చూపిస్తారండి ఎట్లుంటుంది ఇది. అయితే మనం ఇసుక కూడా ఇసుక కూడా కాదు, ఇది ఇసుక కాకుండా మట్టి కాకుండా మీడియం ఉంటుంది దుబ్బలాగా. ఇది పొలాలలో పోసుకుంటే ఏమవుతుంది అంటే దిగబడే పొలాలలో పోస్తే ట్రాక్టర్లు అయితే దిగబడకుండా ఈజీగా అయితే మనం దున్నుకోవచ్చు. ఈ ఇసుక పోసుకుంటే బాగుంటుంది అనమాట. నవీన్ అయితే బండి అయితే నడుపుతుండు. మొత్తానికి వచ్చేసి ఏడు బండ్లు ఉన్నాయి ఈడ. ఇవన్నీ జేసీబీతోని డైలీ ఉండే బండ్లు అనమాట. అంటే మన జేసీబీ లోడింగ్ ఎక్కడికి వెళ్ళినా కూడా ఈ ఏడు బండ్లు అనేవి అయితే కంటిన్యూగా డైలీ వస్తాయి మన బండితోటి. నవీన్ వచ్చేసి అయితే బండి అయితే నడుపుతున్నాడు. ఇప్పుడు నవీన్ దగ్గరకు కూడా వెళ్దాం మనం. ఇంకా బాగుంది మొత్తం. ఇసుక అంటే ఇసుక కూడా కాదు, మట్టి దుబ్బ అయ్యింది. మొత్తం ఏంది అనమాట నవీన్. వస్తున్నావు, ఏం చేస్తున్నావు? ఏం పని ఉన్నాడు కదా. నవీన్ అయితే ఇంతసేపు అయితే బండి నడిపిండు. ఇక మళ్ళీ నేను వచ్చిన అనమాట. ఇప్పుడైతే లంచ్ టైం కాబట్టి టైం వచ్చేసి రెండు అవుతుంది. ఇక నవీన్ అయితే అన్నం తినడానికి వెళ్తాడు. ఇప్పుడైతే నేను చూసుకోవాలి బండి. మొత్తం ఎన్ని ట్రిప్పులు అయినాయి? అరవై తొమ్మిది ట్రిప్పులు. అరవై తొమ్మిది ట్రిప్పులు అయితే ఎత్తినాం పొద్దున్న నుంచి. ఈ మట్టి దుబ్బ కాబట్టి లేట్ అవుతుంది కొంచెం, ట్రాక్టర్లు దిగబడతాయి కాబట్టి లేట్ అనేది అవుతూ ఉంటుంది అనమాట. కన్ను రానీరా, స్పీడ్ రాని, ముందుకెళ్ళు మళ్ళా. ఈ ట్రాక్టర్ ఈ పోరాడు వస్తాడు వీడు, మంచిగా పెట్టా అంటే బండి పెట్టాడు, పాడు పెట్టాడు.
ఈ అంజిగాడు ఓడి పడతానికి ఇతను ట్రాక్టర్.
ఈ ఈ అంజిగాడేమో ఓనరు, ఓనరు ఆడ కూర్చుంటాడు, ట్రాక్టర్ ఈడ తోలుతాడు వీడు.
అంజిగానికి ఏం పని లేదు.
డ్రైవర్కు నేర్పియాలి పక్కన కూర్చొని ఎట్లా చేయాలని. నేను ఉంటలేనా మా డ్రైవర్ ఏమంటే చాలా ఆప ఇక. మొత్తానికి అయితే నవీనే నడిపిండు చాలా ఉడకపోతుంది. ఎంతసేపు శుక్రవారం వచ్చేసి వర్షం వచ్చింది, ఎండ కొడుతుంది. వాతావరణం ఏమో. ఇన్ని రోజులు ఎండకు తడిచినాం. వీడియో తీయరా అంటే నేను జేసీబీలో కూర్చుంటా అని వస్తుంది. పోనీరా పండు, పోనీ అమ్మా.
ఇప్పుడైతే బండి అయితే వీడైతే దిగబెడతాడు పక్కా. వెళ్ళింది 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 వెళ్ళింది. అమ్మా
మనం బండ్లు వచ్చేసి ర్యాంప్ లెక్క అయితే పెట్టుకోవాలి.
మంచి.
ఇది గాడం ఒకటేసారి గాడం తొక్కించుకొని ఇదే గాడంలో అయితే ఎత్తుకుంటా పోవాలన్నమాట. వేరే గాడం పెడితే ఏమైందంటే ఇది ఇసుక దుబ్బ కాబట్టి బండ్లు అయితే దిగబడడం జరుగుతుంది. అందుకనే ఒకటే గాడం పెట్టుకొని మనం ఒకటే గాడంలో వస్తే బండ్లు అయితే దిగబడకుండా నీట్గా అయితే బండ్లు అయితే లేవకుండా వెళ్ళిపోతాయి. అందుకని మనం ఒకటే గాడం తొక్కించుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మహేంద్ర బండి వస్తుంది. మన మా ఫ్రెండ్ బండి అన్నమాట అంజీ. లోకల్ అంతా మనల్నే ఉంటారు కాబట్టి రోజు మన బండి కానీ ఈ బండి వెళ్తా వెళ్ళదా అనేది లేవకుంటే వెళ్ళాలి, ముందర లేవకుంటే వెళ్ళాలి బండి.
కించు లేవాలి, కించు లేవాలి.
ఆ లేవదుగా చూద్దాం. వీడైతే బండి అయితే లేవకుండా బండి బయటకు వెళ్ళదీస్తా అంటుండు ఈ ఇసుక ర్యాంపులంగా. చూద్దాం ఎట్లా వెళ్తుందో. ఇక ఏ వేస్తావు అట్లా లేవకుండా పోవాలి. చూద్దాం, లేవకుండా పోతాయంట. లేవకుండా అయితే బయటికి తీస్తా అన్నాడు. కానీ మహేంద్ర బండి మహేంద్ర బండి ఎంత లేకున్నా ఇసుకల బండి అయితే లేవకుండా వెళ్తుంది అనమాట. అదే జాండీలు అయితే హై స్పీడ్ ఉంటుంది కాబట్టి బండి అయితే లేస్తుంది. మహేంద్ర అయితే అస్సలు కొంచెం కూడా పవర్ లేకుండా లేస్తుంది, వెళ్ళిపోతాం ఇసుకలో. చూసారు కదా, మహేంద్ర అయితే ఇసుకలు అయితే పట్టు అయితే బాగుంటది. జాండీర్ అయితే వచ్చేసి ఏమైందంటే హై స్పీడ్ ఉంటుంది కాబట్టి టైర్ తిరగడం తోటి బండి అయితే లేస్తుంది అనమాట. మహేంద్ర అయితే హై స్పీడ్ ఉండదు, అంటే రోడ్డు మీద స్పీడే ఉంటుంది కానీ పట్టు ఎక్కువ పడుతుంది కాబట్టి ఇసుకలు అయితే పర్ఫార్మెన్స్ అయితే మహేంద్ర అయితే బాగుంటది. ఈ బండి వచ్చేసి four seven five D I X P plus power steering. మనదే ఇప్పుడు గేర్ ప్రో అయితే పెట్టినాం లాస్ట్ సీరియల్. నేనే తీస్తా బండి ఇది. అయినా వెళ్తుంది మరి బండి. ఇసుకలు వచ్చేసి అయితే బండి అయితే రోడ్డు లోడ్ ఆటో ఫ్రెండ్స్ చూడొచ్చు. ఇప్పుడు వచ్చేసి అయితే ఏడు బండ్లు అనగా ఆరు బండ్లు ఇవి. ఆరు బండ్లు డైలీ జేసీబీతోనే తిరుగుతాయి ఇవి. ఏడ లోడింగ్ ఉన్నా ఆడికి వస్తాయి ఇవి. ఇవన్నీ డైలీ వస్తాయి కాబట్టి మనోళ్ళకి లాస్ట్కి ఒక ట్రిప్ అయితే ఇంటికైతే పోసి పంపిస్తాం, అంటే కాంప్లిమెంటరీ లాగా. అందుకని ఆరు బండ్లు లాస్ట్కి ఇప్పుడు లోడింగ్ అయితే అయిపోయింది. అన్నీ లోడ్ చేసుకొని పెట్టుకోరు, ఇంటికైతే వెళ్తారు. ఇక మన నవీన్ కూడా బండి అయితే పక్కగా పెట్టిండు, ఎందుకంటే ఈ వీడియో తీస్తున్నాం కాబట్టి బండి కూడా కనపడాలనేసి పక్కగా పెట్టిండు అనమాట. ఇప్పటివరకు అయితే ఏం చేద్దాం. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, నమస్తే.